శంఖం ఊదడం వల్ల వచ్చే శబ్దాన్ని ఎందుకు గొప్పగా భావిస్తారు? దేవాలయాల్లో శంఖం ఊదడం మనం వింటాము. దేవతా పూజలు చేస్తున్నప్పుడు ముఖ్యంగా గంటల శబ్దంతో పాటు ఇది వినబడుతుంది. విగ్రహ దేవతకు కుడి నుండి ఎడమకు దీపం చూపించేటప్పుడు లేదా మంగళహారతి ఇచ్చేటప్పుడు మనం శంఖ శబ్దం వింటాము. ఈ విధంగా భక్తులు నైవేద్యం పెట్టే సమయంలో దైవిక దృశ్య శ్రవణ అనుభవాన్ని అనుభవిస్తారు. శంఖం నుండి వెలువడే శబ్దం శుభకరమైన మరియు దివ్యమైన ఓం శబ్దంతో ప్రతిధ్వనిస్తుంది. యుద్ధం లేదా ఏదైనా ప్రకటించేటప్పుడు శంఖ శబ్దం బహిరంగంగా వినబడుతుంది. మనందరి జ్ఞాపకాలలో ఉన్న కురుక్షేత్ర పౌరాణిక యుద్ధం శంఖధ్వనితో ప్రారంభమైంది. శంఖాన్ని పూర్తిగా శుభ్రం చేసి ప్రాముఖ్యత కలిగిన కొన్ని మందులలో ఉపయోగిస్తారు. శంఖం యొక్క ఔషధ గుణాల కారణంగా దీనిని ఉపయోగిస్తారు. శంఖం యొక్క శబ్దం మన మెదడులో కంపనాలను సృష్టిస్తుందని మరియు సానుకూల ప్రభావాన్ని చూపుతుందని ఆధునిక శాస్త్రం కనుగొంది.